హాయ్ ఆల్. మొత్తానికి నిన్న రమ్య అయితే వీడియో రిలీజ్ చేసింది. చాలా లేట్గా చూశాను. అండ్ అసలు మెయిన్ ఆవిడ, పెద్ద ఆవిడ కూడా పాపం మొన్న వీడియో పెట్టిందనమాట. మరి అక్క చెల్లెళ్ళు ముగ్గురు కలిసి బిజినెస్ స్టార్ట్ చేసినప్పుడు, ముగ్గురు కలిసి రీల్స్ చేసినప్పుడు, మరి ఒకళ్ళ మాటలకి ఒకళ్ళ మాటలకి సంబంధం లేకుండా ఎలా మాట్లాడుతున్నారు? నాకైతే అది అర్థం కాలేదనమాట. ఒక ఆవిడేమో పూర్తిగా నాదేం లేదు ఇందులో బాధ్యత, మొత్తం ఆవిడదే బాధ్యత అని నెట్టి పడేసింది. ఇంకొక ఆవిడేమో పాపం తెలియక చేసింది, తనని పట్టుకొని అందరు వేధిస్తున్నారు, ఈరోజు మీ వల్ల మా బిజినెస్ క్లోజ్ అయిందని జనాల మీదకి నెట్టేసి తప్పించుకుంటుందనమాట. సో అసలైన పర్సన్ బయటికి ఇంతవరకు అయితే రాలేదు. మొత్తానికి బిజినెస్ లాస్ అయింది, బిజినెస్ క్లోజ్ అయింది అని అయితే మాటలు బయట అయితే వినిపిస్తున్నాయి అన్నమాట. దీనికి కారణం ఎంతసేపటికి వీళ్ళందరి దృష్టిలో ఎలా ఉందంటే జనాలే చేశారు, జనాలే చేశారు అని చెప్పేసి మన మీద నెట్టేస్తున్నారనమాట. కానీ అక్కడ మెయిన్ రీజన్ ఆ మహాతల్లి నోటి దురద. నోరు ఎంతవరకు ఉపయోగించాలో అంతవరకే ఉపయోగించాలి. కానీ అలా కాకుండా నోటికొచ్చిన అడ్డమైన తిట్లు, అడ్డమైన మాటలు, అడ్డమైన వేషాలు, ఒక ఆమె ఏమో ఎక్స్పోజింగ్ చేస్తూ బాడీలో చూపిస్తే ఇంకొక ఆమె ఏమో నోటితో చూపిస్తుంది అనమాట. సో ఇద్దరు భలే ఉండాల్సిన వాళ్ళు. మీ నాన్న నిజంగా మీ నాన్న సెంటిమెంట్ పెట్టుకొని మీరు బిజినెస్ స్టార్ట్ చేసి మీ నాన్న, నేను మొన్నటి నుంచి నాకు అదే డౌట్ తెలుసా, అంటే వీళ్ళు ఫాదర్ చనిపోయిన తర్వాత వీళ్ళు ఇలా చేస్తున్నారని నాకు నిజంగా తెలియదు. నాకు అనిపించింది ఏంటంటే ఇంట్లో వాళ్ళ మదరు ఫాదర్ ఇద్దరు వీడియోస్ చూడరా, కూతుళ్ళు ఇలా బరితెగిచ్చేసి ఇలా ముందుకొచ్చేస్తే ఎందుకు మాట్లాడట్లేరు అని నాకు ఒక ఆలోచన అయితే బాగా ఉండేదన్నమాట. ఎందుకంటే ఈ అమ్మాయి చేసే ఓవర్ ఎక్స్పోజింగ్ చూసిన తర్వాత ఏ తండ్రైనా ఆ చంప ఈ చంప పగలగొట్టి కూర్చోబెడతాడు. కానీ అలా ఎందుకు జరగట్లేదు, ఈవిడ ఎక్స్పోజింగ్ ఇంతే కంటిన్యూ చేస్తుంది అని నాలో నాకే కొన్ని క్వశ్చన్స్ అనేవి తిరుగుతూ ఉన్నాయన్నమాట. అయితే మొన్న వీడియోలో చూశాను, వేరే వాళ్ళు మాట్లాడిన వీడియోలో, అందులో చెప్పారు వాళ్ళ ఫాదర్ చనిపోయిన తర్వాత వాళ్ళ ఫాదర్ సెంటిమెంట్ని యూజ్ చేసుకుంటూ వీళ్ళు ఈ బిజినెస్ అయితే స్టార్ట్ చేశారు, అలానే సక్సెస్ అయ్యారు అని చెప్పారు. సో ఫాదర్ లేరు కాబట్టే మీరు ఇలా నోటికొచ్చిన అడ్డమైన తిట్లు మాట్లాడుతూ, ఆవిడేమో ఓవర్ ఎక్స్పోజింగ్ చేస్తూ మీ బతుకులు ఇలా సాగిపోతున్నాయి. అదే కరెక్ట్గా ఉండుంటే ఆ చంప ఈ చంప పగలగొట్టి నోరు మూసేసుకొని గొంపలో కూర్చోండి అని చెప్పేసి అనేవాళ్ళు అనమాట. లేరు కాబట్టే మీరు ఆడిందే ఆట పాడిందే పాట. పాపం మీ మదర్కి చదవచ్చు ఉండదు, ఆవిడకి నాలెడ్జ్ తెలిసి ఉండదు. సో ఈ ఇష్టం వచ్చినట్టు మీరు ఊర పంది వేషాలన్నీ వేస్తున్నారు రోడ్ల మీద పడి. ఏమమ్మా నాకు అర్థం కాదు, ఒకళ్ళకి పెట్టాల్సిన ఆడియో ఇంకొకళ్ళకి వెళ్ళిపోయిందా, మీరు చూసుకోలేదా, మీరు చూసుకోకుండా ఆడియో అనేది అలా పెట్టారా అసలు ఎలా? ఇప్పుడు మనం విడిగా, ఇప్పుడు నేనున్నాను, ఒక యాప్లో వీడియో ఆడియో అనేది పెట్టేసి ఇంకొక యాప్లో వీడియో బ్యాక్గ్రౌండ్ పెట్టేసి నేను ఈ వీడియోని ఇంకొక యాప్లో డిజైన్ చేసి మీ ముందుకైతే వదులుతున్నాను. బట్ వాయిస్ మెసేజ్ అలా కాదు కదా, ఎవరి కాంటాక్ట్లో మాట్లాడాలో ఆడే స్పీకర్ నొక్కి మాట్లాడేసి పంపించవచ్చు. ఎలా మీరు జనాల్ని ఫూల్స్ చేయాలనుకుంటున్నారు? మినిమం నాలెడ్జ్ కదా అది. ఇప్పుడు ఈ చాట్ ఓపెన్ ఉంది, ఈ చాట్ ఓపెన్ ఉన్నప్పుడు వీళ్ళకి రిప్లై ఇవ్వాలన్నప్పుడు అక్కడే మైక్ బటన్ ఆన్ చేసి మనం వాయిస్ మెసేజ్ అనేది రిలీజ్ చేస్తాము. వేరే దగ్గర మనం ప్రీ ప్లాన్డ్గా వీడియో అది ఆడియో అనేది రికార్డ్ చేసి దాన్ని మెసేజ్ల్లో వదలం కదా. ఎలా రాంగ్ అవుతుంది అంటే చెప్పడానికి కూడా మీకు సిగ్గనే అనిపించట్లేదో మరేమో నాకు అర్థం కావట్లేదు. జనాలు అంతా ఫూలిష్ మెంటాలిటీతో ఉన్నారా? ఎవరి చాట్లో వాళ్ళది ఓపెన్ చేసి అక్కడే వాయిస్ మెసేజ్ పెట్టడం అందరికీ తెలుసు. మీరు ఇంకెవరిని ఫూల్ చేయడానికి ఒకళ్ళకి పెట్టబోయి అంటే ఇంకొకళ్ళకి పెట్టిందంట. అబ్బాబ్బాబ్బా ఏం కవరింగ్లు మరీ కవరింగ్లు. అసలు ఇంకొక audios one by one one by one daily ఒక ఆడియో అనేది రిలీజ్ అవుతూనే ఉంది. ఒక లేడీ ఆమె జస్ట్ ఎక్కువైంది ప్రైసెస్ అని అన్నందుకు ఇంట్లో పాచి పనులు చేసుకొని బతకాలా? అసలు ఆమె కాదు, ఎవరో పాపం ఆ కస్టమర్ని నువ్వు పాచి పనులు చేసుకొని బతికేసేయి, నువ్వు పెట్టలేవులే ఇంత కాస్ట్ అని అంటే నీ దగ్గర కాస్ట్ పెట్టేవాళ్ళు హైఫై నుంచి వాళ్ళు తప్ప మామూలు వాళ్ళు పెట్టడానికి పనికిరారా? ఆ ఇంట్లో ఒకవేళ నీ పచ్చళ్ళు కొనకపోతే ఇళ్లల్లో పనులు చేసుకోవాలి, లేకపోతే మొగుడు పెళ్ళాలు విడిపోతారు, లేకపోతే లవర్స్ అయితే విడిపోతారు, వాళ్ళని మేనేజ్ చేయలేము, బంగారాలు కొనలేరు, ఇల్లులు కట్టలేరు. మీ బతుకులు పాడుగాను, మీ ఏ ముష్టి బతుకులు, మీ ముష్టి బతుకులకు తోడు జనాలందరినీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. అసలు జనాలు వేసేది అసలు ఇన్ని రోజులు మీ పచ్చళ్ళను కొంటున్నారంటే వాళ్ళ కాళ్ళకు మీరు దండం పెట్టుకోవాలి, పొర్లు దండాలు పెట్టాలి వాళ్ళ కాళ్ళందరికీ. అలాంటిది మీరు వాళ్ళనే పట్టించుకోకుండా ఇష్టం వచ్చినట్టు అడ్డమైన మాటలా? ఏం మాటలు అవి? అసలు ఆడపిల్లలు మాట్లాడాల్సిన మాటలేనాయి? ఈవిడ చాలా రమ్య ప్రీప్లానెడ్గా పాపం కష్టపడిపోయి పక్కన వాట్సాప్ చాట్లు అన్నీ చూపించుకుంటూ వీడియో అయితే చేసింది. అయితే అందులో మీరు అబ్జర్వ్ చేయాల్సిన విషయం ఏంటంటే, వీళ్ళు పికిల్స్ బిజినెస్ స్టార్ట్ చేయడానికి ముందే మనకి ఏదైతే ఉందో వాళ్ళ నాన్నగారి సెంటిమెంట్ అనేది ఉపయోగించుకున్నారో, సో చనిపోయారు అప్పటికే, బిజినెస్ స్టార్ట్ చేయడానికి ముందే చనిపోయారు అని చెప్పే సెంటిమెంట్ డ్రామాతో ఈ బిజినెస్ స్టార్ట్ చేశారు. కానీ ఈ మహాతల్లి స్క్రీన్ షాట్ చూపించింది కదా, ఆ స్క్రీన్ షాట్లో ఎలా ఉందంటే టుడే అంటే ఈ రోజే మనకు మెసేజ్ వచ్చినట్టు ఈరోజు. ఒకవేళ వాళ్ళకి అప్పుడు షాక్ తగులుంటే దాన్ని స్క్రీన్ షాట్ తీయాలని ఎలా ఆలోచన ఉంటుంది? ఉండదు కదా. జనరల్గా మనం బాధలోకి వెళ్ళిపోతాం, డిప్రెషన్లోకి వెళ్ళిపోతాం, పరుగు పరుగున ఇంటికి వెళ్ళిపోతాం, కానీ స్క్రీన్ షాట్ తీయం. తెల్లారి స్క్రీన్ షాట్ తీయాలంటే పైన ఎస్టర్డే అని కనిపిస్తుంది, లేకపోతే అంతకుముందు డేట్ ఏదైనా కనిపిస్తుంది. కానీ ఈవిడ ప్రీ ప్లానెడ్గా స్క్రీన్ షాట్ టుడే అనేది ఎలా చూపించింది అంటే ఎవరో కావాలని అక్కడ మెసేజ్ పెడితే దాన్ని ఈమె చూపించడానికి స్క్రీన్ షాట్ తీసింది. అంటే మీ ఫాదర్ని కూడా మీరు బిజినెస్ కోసం ఎంతలా వాడుకుంటున్నారు. మీరు ఇలా వాడుకునే వాళ్ళు కాబట్టే జనాల్లో చక్కగా దొరికిపోయారనమాట. మీ బతుకులు న్యూస్ పేపర్కి ఎక్కాయంటే అక్కడే మీరు ఆలోచించుకోవాలి.
నిజంగా మీరు పెట్టిన పచ్చళ్ళు పాడైతేనో లేకపోతే మీ రేట్లను బట్టు మీరు నిజంగా ఇంత బ్యాడ్ నేమ్ తెచ్చుకోలేదన్నమాట. అయితే మీరు మాట్లాడిన వెధవ లాంగ్వేజ్, పనికిమాలిన లాంగ్వేజ్ ఉంది కదా, ఆడ మగ అని చూడకుండా అడ్డమైన లాంగ్వేజ్ మాట్లాడారు కదా, దానివల్లే మీ బతుకు బస్టాండ్ అయిపోయిందనమాట. రోడ్డు మీద పడి అడ్డంగా పొర్లినా సరే మీ బతుక్కి మళ్ళీ తిరిగి ఎవరు రారు. అసలు మేము ముందు మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవడానికి కూడా ఎవరు రారు. ఎందుకంటే మీ భూత పురాణం అంతా తెలిసిపోయింది కదా. ఒక ఆమెమో మాటలతోటి, ఒక ఆమెమో చేష్టలతోటి. పాపం ఈ అమ్మాయినైతే నిన్ననే ఫస్ట్ టైం అబ్బా ఫుల్ డ్రెస్లో నేను చూడడం. అంతకుముందు అన్ని దరిద్రపు కొట్టు డ్రెస్సులు, ఎక్స్పోజింగ్ డ్రెస్సులు అలానే వేసుకొని వచ్చేది. అంటే జనాలందరూ ఆ చంప ఈ చంప పగలగొడతారు కాబట్టి నిన్న పీస్ఫుల్గా కొంచెం మంచి డ్రెస్ వేసుకొని మన ముందుకు వచ్చిందనే అనుకుంటా అనమాట. అసలు ఎక్కడన్నా కరెక్ట్గా పెరిగిన పెంపకం అనేది అనిపిస్తుందా మీకు? నాకైతే ఎక్కడా కనిపించట్లే. అసలు కరెక్ట్గా పెరిగారు ఈ సిస్టర్స్ అని అయితే నాకు అనిపించట్లే. అంతో ఇంతో ఆ పెద్ద అమ్మాయి ఏదో మ్యారేజ్ చేసుకుంది, వెళ్ళిపోయింది, ఆ అమ్మాయి పాటికి ఆ అమ్మాయింది, ఆ అమ్మాయి వీడియో లేదో ఆ అమ్మాయి నా న్యాచురల్గా తీసుకుంటుంది అనేసి అనుకున్నాము. ఆ అమ్మాయి జాబ్ చేసుకుంటూ జాబ్ చేసుకునే చోట వీడియోలు తీసేది, నేను జాబ్ అనేది మారాను, పలానా దగ్గర జాయిన్ అయ్యాను అంటూ అక్కడ ఫుడ్ వీడియోస్ చేసుకునేది. సో ఏదో కొంచెం డ్రెస్సులు కూడా బ్యాడ్ డ్రెస్సులు ఏమి వేయకుండా కొంచెం ఆ తరహాలో ఆమె వెళ్ళిపోయేది. ఇక వీళ్ళిద్దరైతే అన్నీ పొట్టి పొట్టి డ్రెస్సులు, ఎక్స్పోజింగ్ డ్రెస్సులు, పైగా మళ్ళీ నేను మార్కెట్కి వెళ్ళాను, నేను అంత తెచ్చాను, నేను ఇంత తెచ్చాను, ఒరిజినల్ అయితే ఇలా ఉంటుంది, ఫేక్ అయితే అలా ఉంటుంది అని పక్కన వాళ్ళ మీద దుమ్మెత్తిపోవడానికే సరిపోదు వీళ్ళకి టైము. పచ్చళ్ళ బిజినెస్ వీళ్ళది, గ్రో చేసుకునేవాళ్ళు వీళ్ళది గ్రో చేసుకోవాలి. అరే ప్రతి షాట్లో కూడా మేము పక్కనోళ్ళలాగా మోసం చేయము, మేము పక్కనోళ్ళలాగా కల్తీ ఆయిల్ వాడము, మేము పక్కనోళ్ళలాగా రేట్లు తగ్గించము. ఏంది ఇది నాకు అర్థం కాదు. అసలు బిజినెస్ ఉమెన్కి ఉండాల్సిన ఏ లక్షణాలు వీళ్ళకి లేవు. ఫస్ట్ వీళ్ళకి లేకపోగా నోటికొచ్చిన అడ్డమైన డైలాగులు కొట్టి వీళ్ళ బతుకు వీళ్ళు బస్టాండ్లో వేసుకున్నారనమాట. సో ఇప్పుడు ఎంత రికవర్ చేయాలని చూసినా అది అక్కడ మిస్టేక్స్ దొరికిపోతాయి ఆటోమేటిక్గా. ఏమైపోతారు మీరు. మీరు చేసే ప్రతి స్టెప్లో కూడా మీరు ఎన్ని పాతయన్నీ లేనివి ఉన్నాయి అన్నీ కూడా బయటకు డొల్లిచ్చేసుకుంటున్నారు. ఇప్పుడు ఈవిడ పెట్టిన స్క్రీన్ షాట్లో చక్కగా అక్కడ టుడే అని కనిపించింది. అంటే దాన్ని బట్టి మీరు ఇది కూడా ఫేక్గా మాట్లాడారు అని జనాలకు అర్థమైంది కదా. అసలు మాట్లాడకపోతేనన్నా ఏ గొడవ ఉండకపోయేది, కానీ మాట్లాడి చక్కగా జనాల చేతుల్లో దొరికిపోతున్నారనమాట. మీరు ఒకటి కవర్ చేయబోయి ఇంకోటి కవర్ చేశారు. ఏదన్నా అంటారు కదా పెద్దోళ్ళు, ఒక అబద్ధం ఆడామంటే దాంతోపాటు 1000 అబద్ధాలు ఆడాల్సి వస్తుంది. 1000 అబద్ధాలు ఆడే బదులు ఒక నిజం చెప్పి తిడితే తిట్లు తిని ప్రశాంతంగా ఉండడం నయం అని చెప్పేసి అది మీ జీవితంలో మీరు పాటిస్తే ఇంకొంచెం ఎదుగుతారేమో అని నాకు అనిపించింది అనమాట. ఎందుకంటే నిజాయితీ అనేది మీలో ఎవ్వరికీ లేనట్టుంది. ఎవరికి తోచిన రీతిలో వాళ్ళు ఫేక్ ఫేక్ డ్రామాలు, ఫేక్ మాటలు. ఒక ఆమె ఏమో నాకు సంబంధం లేదు ఆమెతోటని నెట్టిపడేసింది. ఇంకొక ఆమె ఏమో ఆ చచ్చిపోతుంది, అటు తిరిగి ఇటు తిరిగి అలా మాట్లాడుతుంది ఇలా మాట్లాడుతుంది, డిప్రెషన్లోకి పోయింది, అది ఇది అది ఇదని ఈవిడ కవర్ చేసుకుంటూ వస్తుంది. అసలు ఏం కవరింగ్లు ఎవరు బాబు. మీరు మాట్లాడే మాటల్లో కూడా అంత అస్పష్టత, ఎవ్వరికీ అర్థం కాని విధంగా ఏందేందో కథలు అల్లుతారు చూసారా. ఒక 4 సినిమాలను తీసుకొచ్చి అల్లిక అల్లిక అల్లిక, అది అల్లడం కూడా సరిగ్గా రాని చేష్టలు మీవన్నమాట. మీ బూతునోళ్ళకి కరెక్ట్గా చెప్పడం అనేది రాదు నిజం చెప్పాలంటే. సో ఇది మీరు ఇంకా ఇప్పటికైనా నాటకాలు ఆపి కామ్గా మీ పని మీరు చేసుకోవడం 100 రెట్లు నయం. ఇక మీ పచ్చళ్ళ జోలికి కాదు కదా, మీ మొహాలను చూడాలన్నా జనాలు యాక్సెప్ట్ చేసేటట్లేరు, అంత విరక్తి వచ్చింది. ఫస్ట్ ఆ విషయం తెలుసుకొని మీరు మళ్ళీ వీడియోల్లో కనిపించాలంటే అలా కనిపించండి, రియలైజ్ అయ్యి కనిపించండి, అంతేగాని కప్పిపుచ్చుకోవడానికి కనిపించకండి వీడియోస్లో. సో ఇది ఫ్రెండ్స్ వీడియో అయితే మీ అందరికీ నచ్చిందని అనుకుంటా. నచ్చితే కనుక వీడియోకి లైక్ చేయండి, అలానే షేర్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ కూడా కొట్టేయండి, అప్పుడే నేను చేసే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీ దాకా వస్తాయి. Thank you so much for watching. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో రేపు మీ ముందుకు వచ్చేస్తాను. బాయ్.